Usha homeopathy Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో సెషన్లో మరొక ఇంపార్టెంట్ టాపిక్, అదే ఎమర్జెన్సీ కండిషన్స్ని ఎమర్జెన్సీ కండిషన్ని హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఏ విధంగా మేనేజ్ చేయాలి, మేనేజ్ చేయవచ్చు, అసలు ఎమర్జెన్సీ కండిషన్స్ని హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మనం ట్రీట్ చేయవచ్చా? Emergency diseases, for example appendicitis, లేదంటే ఈ బ్రెయిన్లో ఈ క్లాట్స్ ఏర్పడినాయి, పారాలసిస్ డెవలప్ అయింది, అలాంటి కేసులు మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మేనేజ్ చేయవచ్చా? లేదంటే హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్లో వెసల్స్ బ్లాక్ అయినాయి, మరి ఆ పేషెంట్ హార్ట్ అటాక్తో సఫర్ అవుతున్నాడు, మరి అలాంటి కేసెస్ మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మేనేజ్ చేయవచ్చా? లేదంటే acute renal failure, kidney urine suppress అయిపోయింది, కిడ్నీస్ పనిచేయట్లా, మరి అలాంటి కేసెస్ మన హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మేనేజ్ చేయవచ్చా అనేటటువంటి విషయాన్ని ఈరోజు ఈ చిన్న ఈ షార్ట్ వీడియో సెషన్లో చర్చిద్దాం. మరి అంతకన్నా ముందు మీ అందరికీ ఒక మనవి, మీరు మీలో ఎవరైనా కూడా మన ఛానల్ని ఉషా హోమియోపతి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఇంకా నచ్చితే తప్పకుండా మరి చివరి వరకు ఈ వీడియోని చివరి వరకు కూడా చూడండి. మరి ఈ టాపిక్లోకి వెళ్దాం. ఈ ఎమర్జెన్సీ కండిషన్స్ ఇంతకుముందు అనుకున్నాం కదా, అపెండిసైటిస్ వచ్చింది, లేదంటే హార్ట్ అటాక్ వచ్చింది, ఈ బ్రెయిన్ స్ట్రోక్ డెవలప్ అయింది, మరి అలాంటి కేసులు హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మనం మేనేజ్ చేయొచ్చా అంటే మేనేజ్ చేయొచ్చా లేదా అంటే ఖచ్చితంగా మేనేజ్ చేయొచ్చు. కానీ క్లినికల్ నాలెడ్జ్ ఉండాలి. ఆ డాక్టర్కి మనకు పూర్తిగా క్లినికల్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఏ స్టేజ్లో అది ఎంతవరకు ప్రమాదం అనేది మనకు తెలిసి ఉండాలి. అసలు ఎమర్జెన్సీ అంటే ఏంటి ముందుగా మనం తెలుసుకోవాల్సింది. ఎమర్జెన్సీ అంటే ఏంటి? ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ డెవలప్ అయింది, మాసివ్ బ్రెయిన్ స్ట్రోక్ అనమాట. బ్రెయిన్ స్ట్రోక్ అనేది మరి బ్రెయిన్లో క్లాట్స్ అనేది ఒక స్థాయిని దాటి మాసివ్ గనక ఎక్కువగా గనక ఉంటే మరి ఆ పేషెంట్ అది ప్రాణాపాయంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రెస్పిరేటరీ సెంటర్స్ దగ్గరగా వస్తే ఇంకా తొందరగా అవి ప్రాణాపాయంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి కేసుల్లో మనం అలోపతి ఈ లైఫ్ సపోర్టింగ్ మెజర్స్ తీసుకోవాలి. అలోపతి మెడిసిన్ యొక్క ఈ మోడర్న్ మెడిసిన్ యొక్క సపోర్ట్ తీసుకుంటూ మన మెడిసిన్ కనుక వాడినట్లయితే అతి తక్కువ టైంలో ఆ పేషెంట్ని మనం సేవ్ చేయొచ్చు, రికవర్ అయ్యేలాగా చేయొచ్చు ఖచ్చితంగా. ఇంతకుముందు మాకు మనం ఒక వీడియోలో చూసాం, సర్జరీ బ్రెయిన్ సర్జరీ చేసేటప్పుడు చిరంజీవి గారు చెప్పారు, బ్రెయిన్ సర్జరీ చేసేటప్పుడు నాకు యూకేలో ఆ బ్రెయిన్ సర్జన్ దగ్గర ఒక ఆర్నికా బాటిల్ చూశాను, ఆర్నికా బాటిల్ ఇస్తే మరి హెమరేజ్ అనేది తగ్గిపోతుంది, హెమరేజ్ అనేది మినిమైజ్ అవుతుంది అని. అందువల్ల యూకేలో డాక్టర్స్ కూడా ఈ ఆర్నికా వాడుతున్నారని చెప్పి చిరంజీవి గారు ఇంతకుముందు ఒక మీటింగ్లో చెప్పారు. అట్లా హోమియోపతి మెడిసిన్స్ చాలా చాలా ఎమర్జెన్సీ కండిషన్లో కూడా మన హోమియోపతి మెడిసిన్స్ ఎక్సలెంట్గా పనిచేస్తాయి. కానీ ఆ స్థాయిలో రీసెర్చ్ అనేది జరగలేదు. అలాగే అపెండిసైటిస్ కేసులు ఇంతకుముందు నేను చెప్పాను, ఒక వీడియోలో చెప్పాను, అసలు అపెండిసైటిస్ హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఏ విధంగా క్యూర్ చేయవచ్చు అనేటటువంటి వీడియోలో నేను చెప్పాను. అపెండిసైటిస్ని ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా తగ్గుతుంది హోమియోపతి మెడిసిన్స్తో. మీకు హోమియోపతి మెడిసిన్ ఏ కేసులోనైనా ఎలాంటి అపెండిసైటిస్ అయినా మీరు పల్సటిల్లా టూ హండ్రెడ్ తీసుకోండి. ఈ పల్సటిల్లా టూ హండ్రెడ్ ఒక టూ పిల్స్ ఇస్తే చాలు, ఆ పేషెంటు వెంటనే ఆ పిల్స్ కరిగేలోపే ఆ పేషెంట్ నిద్రలోకి వెళ్తాడు. నిద్రలోకి వెళ్ళి నిద్ర నుంచి లేచిన తర్వాత అతనికి ఇంకా పెయిన్ ఉండదన్నమాట. ఈ అపెండిసైటిస్ కేసుల్లో అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ పల్సటిల్లా అనేది. అయితే ఈ వందలో ఒక ఒక ఇది ఎయిటీ పర్సెంట్ కేసుల్లో బాగా పనిచేస్తుంది. అయితే కొన్ని వందలో ఒక ఒక ఇరవై కేసులు ఈ పల్సటిల్లా ఇస్తే తగ్గలేదంటారు. అప్పుడు ఆ కేసులో నక్స్వామిక బాగా పనిచేస్తుంది. ఈ నక్స్వామిక కూడా పనిచేయకపోతే లైకోపోడియం. ఈ హోమియోపతి మెడిసిన్ మనం ఎక్కువ పిల్స్ ఇవ్వకూడదు. ఈ లైకోపోడియం కానీ ఇండికేట్ అయినప్పుడు నక్స్వామిక కానీ పల్సటిల్లా కానీ ఎమర్జెన్సీ కేసుల్లో అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎమర్జెన్సీ కండిషన్స్లో మనం ఎక్కువ పిల్స్ ఇచ్చినప్పుడు అది అగ్రవేషన్కి గురవుతుంది, ఆ పేషెంటు అది లైఫ్ థ్రెటనింగ్గా మారేటటువంటి అవకాశం ఉంటుంది అతి షార్ట్ టైంలోనే. అందువల్ల చాలా తక్కువ వన్ పిల్ లేదంటే టూ పిల్స్ ఇవ్వాలి. మీకు ఇంకా డ్రమాటిక్ అనమాట, ఇంకా మ్యాజిక్, ఒక మ్యాజిక్ చేసినట్లుగా అపెండిసైటిస్తో గిలగిలా తట్టుకుంటూ ఉంటాడు. మనం పల్సటిల్లా ఒక్క టూ హండ్రెడ్ తీసుకుని ఒక్క one pill or two pills నాలుక మీద వేసి చప్పరించమనగానే వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతాడు ఆ పేషెంట్. అలాగే నిద్ర నుంచి లేచిన తర్వాత ఒకటి రెండు తుమ్ములు వస్తాయి, మరి ఆ అపెండిసైటిస్ అనేది తగ్గిపోతుంది. ఇలా ఎన్నో కేసుల్లో నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. అలా అంతా ఎక్సలెంట్గా పనిచేస్తాయి మనకి ఎమర్జెన్సీ కండిషన్స్లో. అదే మోడర్న్ మెడిసిన్లో అయితే అపెండిసైటిస్కి వెంటనే సర్జరీ చేయాల్సిందే. ఆ పేషెంట్ గిలగిలా తన్నుకుంటా ఉంటే వెంటనే సర్జరీ చేయాల్సిందే. ఒకవేళ పెర్ఫరేషన్ స్టేజ్కి వచ్చిందనుకోండి, అపెండిసైటిస్ బరస్ట్ అయ్యే స్టేజ్కి వస్తే మనం ఇప్పుడు ఇప్పుడు హోమియోపతి మెడిసిన్ ఇచ్చి కూడా ఉపయోగం ఉండదు. మీకు అపెండిసైటిస్ అని మనం గుర్తించగానే మనం పల్సటిల్లా అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదే బరస్ట్ అయిపోతే పెరిటోనైటిస్ డెవలప్ అయితే, అంటే అబ్డామినల్ ఆర్గన్స్లో ఇన్ఫ్ ఇన్ఫ్లమేషన్ అనేది డెవలప్ అయితే మీకు వెంటనే సర్జరీ అనేది చేయాలి. అలాంటి కేసులో సర్జరీ చేసి ఆ మెకానికల్గా మనం అక్కడ ఏర్పడినటువంటి ఆ ఇన్ఫెక్షన్ని మనం రిమూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇనిషియల్ స్టేజ్లోనే మనం గమనిస్తే మనం పల్సటిల్లా ఇస్తే చాలు, పల్సటిల్లా టూ హండ్రెడ్ ఇస్తే మరి అపెండిసైటిస్ అనేది అక్కడి నుంచి అపెండిక్స్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లమేషన్ అంతా కూడా మరి తుమ్ముల ద్వారా, మరి ముక్కు ద్వారా, నోటి ద్వారా బయటికి ఫ్లమ్ ఫ్లమ్ రూపంలో బయటకు వచ్చేయటం అనేది జరుగుతుంది. అంత అద్భుతంగా మనం హ్యాండిల్ చేయొచ్చు ఎమర్జెన్సీ కండిషన్స్ని. అలాగే హార్ట్ బ్లాక్స్ కూడా, అపెండిసైటిస్లో లాగానే ఇంకా బాగా డిలే చేసామనుకోండి, హార్ట్ అటాక్ వచ్చింది అని లేకపోతే వచ్చే అవకాశం ఉంది అని మనకు తెలియగానే మనం ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ తీసుకుని ఒక్క పిల్లిస్తే చాలు, ఆ హార్ట్ అటాక్ అనేది, హార్ట్ బ్లాక్స్ అనేది వెంటనే రిమూవ్ అయిపోతాయి. మరి అక్కడ ఏర్పడినటువంటి ఆ ఫ్లమ్ అంతా కూడా, ఆ ఇన్ఫ్లమేటరీ ఫ్లూయిడ్స్ అంతా కూడా, మీ హార్ట్ వెసల్స్లో ఏర్పడినటువంటి ఆ ఇన్ఫ్లమేటరీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా మీకు తుమ్ముల ద్వారానో లేదంటే మరి ఈ ఫ్లమ్ ఈ మోషన్ ద్వారానో బయటికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇలా హార్ట్ కండిషన్స్లో కూడా అంత అద్భుతమైనటువంటి హోమియోపతి మందులు అంత అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ఇంతకుముందు నేను బ్రెయిన్ క్లాట్స్ గురించి చెప్తున్నప్పుడు ఈ మెర్క్సాల్ వాడాలని చెప్పాను. అలాగే మీకు బ్రెయిన్ స్ట్రోక్ డెవలప్ అయ్యింది, డెవలప్ అవుతుంది అనేటటువంటి అవకాశం ఉంది అని మీకు వెంటనే గుర్తించారనుకోండి, మీరు జస్ట్ ఈ మెర్క్యూరియస్ సాల్యుబిలిస్ థర్టీ ఒక టూ పిల్స్ ఇస్తే చాలు. లేదంటే మాసివ్ క్లాట్స్ కాకుండా ఇక కొంచెం తక్కువ స్థాయిలో మీకు క్లాట్స్ ఏర్పడినాయి, మీకు మెర్క్సాల్ థర్టీ ఇవ్వండి, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఆ పేషెంటు ఇంతకుముందు పల్సటిల్లాలో చెప్పినట్లుగానే మెర్క్సాల్ థర్టీ ఇవ్వగానే ఆ పేషెంట్ నిద్రలోకి వెళ్తాడు. నిద్ర నుంచి లేచిన తర్వాత తనంతటికి తానే లేచి తిరుగుతాడు అనమాట. మరి అంత అద్భుతంగా పనిచేస్తాయి హోమియోపతి మందులు. మరి పెరాలసిస్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మరి దాంతోపాటు నిద్ర నుంచి లేచిన తర్వాత ఆ మెర్క్యూరియస్ సాల్యుబిలిస్తో పాటు మీరు ఆర్నికా మదర్ టించరు కంటిన్యూగా రోజుకు నాలుగు సార్లు ఇస్తే విత్ ఇన్ వన్ వీక్లో ఆ పెరాలసిస్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా విత్ ఇన్ షార్ట్ టైంలో ఆ పేషెంట్ కోలుకోవటం అనేది జరుగుతుంది. ఈ ఎమర్జెన్సీ కండిషన్లో అలా ప్రతి ఎమర్జెన్సీ. అలాగే అక్యూట్ రేనల్ ఫెయిల్యూర్ ఉంది. అక్యూట్ రేనల్ ఫెయిల్యూర్లో మరి యూరిన్ అనేది సప్రెస్ అయిపోయింది, యూరిన్ అనేది రావట్లా. ఇంకా కొంచెం లేట్ చేస్తే ఆ పేషెంటు ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ లేట్ చేస్తే ఆ పేషెంట్ చనిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మరి అలాంటి కేసులో మీరు ఎపిస్ తీసుకోండి. ఎపిస్ టూ హండ్రెడ్ ఒకే ఒక్క మాత్ర నాలుగు మీద పెట్టండి. With in five to ten మినిట్స్లో, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అనుకోండి మీకు యూరిన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. యూరిన్ స్టార్ట్ అయ్యి ఆ అక్యూట్ రేనల్ ఫెయిల్యూర్ నుంచి ఆ పేషెంట్ బయటపడతాడు. అలా ఎమర్జెన్సీ కండిషన్స్లో మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం సేవ్ చేయొచ్చు. కాకపోతే పేషెంట్ తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉంటాడు. ఈ చని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ పేషెంట్ యొక్క వీళ్ళ ఆందోళన కూడా ఆ పేషెంట్ క్యారీ చేసి వీళ్ళ ఆందోళన అతని ఆందోళన అన్నీ కలిసి ఆ పేషెంట్ ప్రాణాపాయ స్థితికి చేరిపోతుంది. అలా ప్రాణం అనేది అంత తొందరగా పోదు. దీని మేకప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు భయపడి మీరు ఈ శరీరాన్ని వదిలేయాలి అనుకుంటే తప్ప ఆ ప్రాణం అనేది ఈ శరీరాన్ని వదిలి వెళ్ళదనమాట. కానీ భయం అనేది మరి అంత తీవ్ర స్థాయికి చేరినప్పుడు అది మీరు ప్రాణం వదిలేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు ధైర్యంగా ఉండాలి. ఎలాంటి ఎమర్జెన్సీ కండిషన్లోనైనా పేషెంట్ ఫస్ట్ థింగ్ తెలియాల్సింది ఏంటంటే ధైర్యంగా ఉండాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతన్ని భయపెట్టకుండా ధైర్యం చెప్పాలి. ఏం కాదు, నీకేం కాదు, ఏం కాదు, నువ్వేం చనిపోవు అనేటటువంటి ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలి. హార్ట్ అటాక్ వచ్చినప్పటికీ కూడా ఆ పేషెంట్కి మనం ధైర్యాన్ని ఇవ్వాలి. ఏమీ కాదు, నువ్వు రికవర్ అవుతావు అనేటటువంటి ధైర్యాన్ని ఇవ్వాలి. అప్పుడు ఆటోమేటిక్గానే అతని యొక్క రెసిస్టెన్స్, రోగనిరోధక శక్తి స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత మనకు ఆ మెడిసిన్ సెలెక్ట్ చేసి ఇచ్చేటటువంటి టైం దొరుకుతుంది. మీరు కంగారు పడి ఆ పేషెంట్ని కంగారు పెడితే అతి తక్కువ టైంలోనే అది తీవ్రమైనటువంటి ఎమర్జెన్సీ కండిషన్ కింద మారేటటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మనం ఎలాంటి ఎమర్జెన్సీ కండిషన్ అయినా చేయొచ్చు. ఆ ఫిజిషియన్కి క్లినికల్ నాలెడ్జ్ అనేది ఉండాలి. ఏ స్టేజ్ వరకు మనం హ్యాండిల్ చేయొచ్చు ఈ కేసుని, ఏ స్టేజ్లో మనం ఐసీయూకి పంపించాలి, మోడర్న్ మెడిసిన్కి పంపించాలి. ప్రతి ఎమర్జెన్సీ కండిషన్ కూడా మనం ఏదో చిన్న ప్రాబ్లం రాగానే మనం ఎమర్జెన్సీ కండిషన్కి ఐసీయూకి తరలించాల్సినటువంటి అవసరం ఉండదు. మనకు కనుక క్లినికల్ నాలెడ్జ్ స్ట్రాంగ్గా ఉంటే. తర్వాత పేషెంట్కి కూడా ఇంతకుముందు చెప్పినట్లుగా అతన్ని భయపెట్టేటటువంటి ఆ సన్నివేశ ఆ స్థితిలోకి తీసుకెళ్లకుండా ఉంటే మనం ఎమర్జెన్సీ కండిషన్స్ కూడా చాలా సున్నితంగా మనం హ్యాండిల్ చేయవచ్చు అనమాట. మరి ఇది ఈరోజు ఈ షార్ట్ సెషన్లో ఈ హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మనం ఎమర్జెన్సీ కండిషన్స్ని మేనేజ్ చేయవచ్చా లేదా అనేటటువంటి విషయాన్ని కొంతవరకు అవగాహన కల్పించుకున్నామని అనుకుంటున్నాను. తిరిగి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాము. మరి చివరిగా ఒక మాట, మీలో ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియోని చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి అంతవరకు సెలవు.